నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అతి శక్తివంతమైన అమ్మవారి పేరు ఒకటి ఉందండి. ఈ పేరుని కనుక రోజు కూడా మనం పడుకునేటప్పుడు నిజంగా ఒక 3 సార్లు కనుక అమ్మవారిని తలుచుకొని మనం ఇలా గనక పిలవగలిగితే, మన కష్టాన్ని మనం చెప్పుకుంటూ మన అమ్మవారి పేరుతో ఇలా పిలవగలిగితే ఖచ్చితంగా అమ్మవారు పలుకుతారండి. మన సమస్యను తీర్చకుండా ఉండనే ఉండరు. ఎందువల్లంటే ఇన్ని రోజుల నుంచి చాలామంది అక్క మేము అమ్మవారిని పూజిస్తూనే ఉన్నాము, ప్రార్థన చేస్తున్నాము, బీజమంత్రాలు ఉపయోగిస్తూ ఉన్నాము, కానీ అండి మాకు అమ్మవారు పలకటం లేదు, మా కోరికలు తీర్చటం లేదు అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం అంటే ఇది అమ్మవారి పేరండి. ఈ పేరుతో కనుక రోజు కూడా అండి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మనం ఒక్కసారి అమ్మవారితో ఇలా గనక మనం మాట్లాడుతూ పిలవగలిగితే ఖచ్చితంగా అమ్మవారు పలుకుతారు, మన కోరికలను తీర్చగలుగుతారండి. ఇంకా ఆ పేరు ఏంటి, ఎలా అనుకోవాలనే ఒక విషయాన్ని మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి చాలా బాగా కూడా ఉపయోగపడుతున్నాయి అక్క అని చెప్పి మనకి చాలా మంచి మంచి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. వాళ్ళ అందరికీ కూడా ఈ వీడియో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా కూడా మా కష్టాల్ని అమ్మవారు వినిపించుకోలేదక్క, మా కష్టాలు తీరలేదు అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం అంటే అమ్మవారి పేరు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్ల రాత్రిపూట మనం అమ్మవారిని ఇలా పిలవాలి అని అంటే కనుక ఎప్పుడు కూడా పరిహారాలు పూజలు అనేవి మనం ఎప్పుడు రాత్రిపూట చేస్తూ ఉంటాం. అంటే అండి హోరా సమయంలో చేస్తూ ఉంటాం. రాత్రి దేవతగా అమ్మవారిని పరిగణించబడుతున్నారు కాబట్టి నిజంగా ఇలాంటి సమయాలలో మనం ఒక పూజలు పరిహారాలు చేసినా చేయకపోయినా కూడా ఈ పేరుతో అమ్మవారిని పిలవగలిగితే, మన మనసులో ఉన్న బాధని అమ్మవారికి చెప్పగలిగితే నిజంగా మన కష్టం తీరుస్తారు అనేది ఒక ఐతిహ్యంగా చెప్పబడుతుందండి. ఇంకా ఈరోజు పంచమి తిథి అండి, చాలా శక్తివంతమైన రోజు. అంటే ఈరోజు 11వ తారీఖు. ఈ 11వ తారీఖున మనకి ఈరోజు రాత్రి వరకు కూడా పంచమి గడియలు ఉన్నాయండి. ఇంకా ఇలాంటి రోజులలో కనుక మామూలు రోజులలో కూడా రోజు అనుకోవచ్చు ఈ మంత్రాన్ని. ఈరోజు పంచమి తిథి కాబట్టి ఈరోజు మర్చిపోకుండా పడుకునే ముందు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా, అంటే అండి ఒకవేళ పీరియడ్స్ ఉన్నాయక్క నేను అనుకోవచ్చా లేదా, అమ్మవారికి మనం ఇలాంటి మంత్రాలు అనుకోవచ్చా లేదా అని కానీ, లేదంటే ఒక నాన్ వెజ్ తినేసామక్క మర్చిపోయాము ఈరోజు అని అనుకునే వాళ్ళు కానీ, ఎలాంటి వాళ్ళైనా కూడా అండి ఈ పేరుతో అమ్మవారిని పిలవచ్చండి. ఇంకా ఆ పేరు ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా ఈరోజు పంచమీ తిథి కాబట్టి పంచమీ తిథి రోజున ఈ మంత్రాన్ని మీరు అనుకునే వాళ్ళు ఒక 5 రూపాయల కాయిన్ని మీరు అరచేతిలో పెట్టుకొని రాత్రిపూట పడుకునే ముందు మీరు భోజనం చేసేసిన తర్వాత అయినా సరే మీరు ఒక అమ్మవారి ముందు కూర్చొనైనా అనుకోవచ్చు, లేదంటే మీరు ఉన్న చోటు నుంచే ఈ మంత్రాన్ని మీరు అనుకోవచ్చండి. ఒక 5 రూపాయల కాయిన్ మీ దగ్గర ఉంటే కనుక, ఎందుకు 5 రూపాయల కాయిన్ అని అంటున్నాము అంటే పంచమి తిథి రోజున 5 అనే సంఖ్యతో ఒక 5 రూపాయల కాయిన్తో కానీ, 5 దీపాలతో కానీ, 5 రకాల నైవేద్యాలతో కానీ అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. అందువల్ల ఇలాంటి పంచమి తిథి రోజున ఒక 5 రూపాయల కాయిన్ని చక్కగా వాష్ చేసేసి మీ అరచేతిలో పెట్టుకొని ఈ మంత్రాన్ని మీరు ఒక 3 సార్లు అయినా సరే మీరు అనుకోగలిగితే, 5 సార్లు అనుకుంటే ఇంకా మంచిదండి. అందువల్ల అలాంటి ఒక మంత్రాన్ని కనుక మీరు అనుకొని పడుకుంటే, పడుకునే ముందు అమ్మతో చెప్పుకోవాలండి. అమ్మని పిలవాలి, అమ్మ నేను ఏదైనా కనుక ఒక తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు తల్లి అని అమ్మవారిని క్షమించమని అడుగుతూ ఈ మంత్రాన్ని మనం అనుకోవాలండి. అమ్మవారి పేరుతో కనుక ఇలా కనుక పిలిస్తే, అక్క మాకు అమ్మవారి పలకకుండా ఉండనే ఉండలేదక్క, ఎలాంటి ఒక కష్టం వచ్చినా కూడా మాకు ఈ 5 రూపాయల కాయిన్తో చేసే ఈ పరిహారం పంచమి తిథి రోజున చాలా బాగా పనిచేసింది అని ఎంతోమంది చెబుతూ ఉన్నారండి. అందువల్ల ఈ మంత్రాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగా ఈ 5 రూపాయల కాయిన్ కనుక మన దగ్గర లేదు అని అనుకున్న వాళ్ళు కనీసం మీరు 5 రూపాయల కాయిన్ అయితే బెస్ట్ అండి. మీరు ఫస్ట్ ప్రయారిటీ అనేది మనం ఎప్పుడూ కూడా ఈ 5 రూపాయల కాయిన్తో చేస్తే చాలా మంచిది. అలా లేదు అని అనుకున్న వాళ్ళు నెక్స్ట్ పంచమి తిథి రోజైనా సరే 5 రూపాయల కాయిన్తో మీరు అనుకోవడానికి ట్రై చేయండి. ఎందువల్లంటే పంచమి తిథి నెలకి మనకి 2 సార్లు వస్తూ ఉంటుందండి, 15 రోజులకు ఒకసారి. అందువల్ల నెలకి 2 సార్లు వచ్చే ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు. ఇంకా రోజు అనుకునేటప్పుడు మీరు మామూలుగా అనుకున్నా కూడా పర్వాలేదండి, 5 రూపాయల కాయిన్తో అనుకోవాలని ఏమీ లేదు. ఇంకా ఆ అమ్మవారి పేరు ఏంటి అని అంటే కనుక సమయేశ్వరి వారాహి రారా అని చెప్పి అమ్మవారిని పిలవాలండి. సమయేశ్వరి వారాహి రారా అంటే అమ్మని రమ్మని మనం పిలుస్తున్నామండి. మన కష్టాలని వింటూ అమ్మ మనకి తోడుగా ఉండమని, మనతోటే ఉండమని అమ్మని పిలుస్తూ ఉన్నాము. ఎందువల్లంటే అమ్మవారు మనతోటే ఉన్నారనుకోండి, మన కష్టాలు తీరలేదు అని అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరండి. నిజంగా ఒక్కొక్క విషయాన్ని కూడా అమ్మని ఎప్పుడు కూడా మన ఇంట్లో మన అమ్మగారితో మనం ఏమని మాట్లాడతామండి, అమ్మ నాకు నిద్ర పట్టట్లేదు, ఒకసారి నాతో నా పక్కన వచ్చి కూర్చోమ్మా, నాకు మంచి కథ ఒకటి చెప్పు అని చెప్పి మనం పెద్దవాళ్ళమైనా చిన్నవాళ్ళమైనా మన కన్న తల్లితో మనం ఎలా అయితే మాట్లాడుతూ ఉంటామో, అమ్మని రమ్మని పిలుస్తామో, కూర్చోమంటామో, అలాగే అమ్మవారితో కూడా మీరు మాట్లాడొచ్చండి. సమయేశ్వరి వారాహి రారా అంటే మనకి ఎలాంటి సమయంలో అయినా సరే అమ్మవారి తోడు మనకి ఉంటూ అమ్మ నా పక్కనే ఉండని చెప్పి పిలిచే ఒక పేరండి ఇది అమ్మవారికి. అందువల్ల ఈ పేరుతో రోజు ఒక 3 సార్లు అమ్మవారిని తలుచుకోండి. ఇలాగా మనకి వజ్రఘోషం అనే మంత్రం ఎలా అయితే చాలా శక్తివంతంగా పనిచేసిందో అలాగే ఈ పేరు కూడా చాలా శక్తివంతమైన పేరండి. మీ కష్టం తీరకుండా ఉండనే ఉండదండి. ఖచ్చితంగా ఒక 3 రోజులు అమ్మవారి మీద నమ్మకంతో మీరు కనుక ఇలా అనుకుంటే ఖచ్చితంగా తీరడం అనేది ఖాయమండి. ఇంకా ఈ పేరుతో చేసే ఈ పరిహారాన్ని అంటే ఎలాంటి మతస్థులైనా కూడా చేసుకోవచ్చండి. ఇంకా హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా ఈజీగా ఉండే ఒక పద్ధతి అండి. అమ్మవారి పేరును తలుచుకుంటూ 5 రూపాయల కాయిన్తో ఇలా చేసుకోండి. ఆ తర్వాత అనుకున్న తర్వాత పంచమి తిథి రోజున అనుకున్న తర్వాత ఈ 5 రూపాయల కాయిన్ని మీరు మీ పాకెట్లోనూ, అంటే జెంట్స్ అనుకోండి మీ పర్సులో, మనీ పర్సులో పెట్టుకోండి. లేడీస్ అయినా సరే ఈ 5 రూపాయల కాయిన్ మీ దగ్గరే ఉంచుకోండి ఫ్రెండ్స్. ఈ కాయిన్ మీరు వాడకండి, ఎవరికి ఇవ్వకండి. చాలా శక్తివంతమైన అమ్మవారి మంత్రం అండి ఇది. ఈ 5 రూపాయల కాయిన్ కూడా ఎవరికి ఖర్చు పెట్టకుండా దాచుకుంటే కనుక అమ్మవారు ఎప్పుడు కూడా మీతో ఉంటూ మీకు డబ్బు సహాయం అండి. డబ్బు పరంగా కానీ ఇలాంటి అంటే ఏ సమయానికి ఎంత డబ్బు అవసరం అనేది కూడా అమ్మవారు మనకి అందించగలిగే శక్తివంతమైన పంచమి రోజున అనుకోవాల్సిన ఒక మంత్రం అండి. ఇంకా మిగతా రోజుల్లో మీరు మామూలుగా అనుకున్నా కూడా పర్వాలేదనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.